नको नको बोलతా. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పోతురాజు, మీరు చూస్తున్న చూడు. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పోతురాజు, మీరు చూస్తున్న చూడు. నేను వేస్తాను, నేను వేస్తాను, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. నా పో పో, వెళ్ళిపో వెళ్ళిపో. మాకొద్దు, నేను నేను చేస్తాను, నేను నేను వదిలే వదిలేసి వెళ్ళిపోతా పో. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పోతురాజు, మీరు చూస్తున్న చూడాలి. ఇవాళ చూడాలి మనకి గుడ్ న్యూస్ ఏంటంటే మనకి అప్పుడే కాదు ట్విస్ట్ ఉంటుంది, లాస్ట్లో చెప్తాను, అందాక చూస్తామండి. సేవ్ చేయించేసాను, ఏం చేస్తాను ఇది మంటగా స్నానం చేయలేదు. ఇటు వెళ్ళి సేమ్ అక్కడికి వెళ్ళి చేయించుకొని ఇంకా వచ్చేసా. వచ్చేసి ఇంకా ఫోన్ చేసుకుని చేరి వచ్చేసాను. ఇంకా వచ్చి మన ఇక్కడ ఉన్నాడు. గుడ్ న్యూస్ ఏంటంటే మనకి ఇవాళ చాలా గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, అందరికి కూడా పార్టీ ఇస్తాను. మనకి అల్లుడు పుట్టే ఫ్రెండ్స్, మన మా చిన్నమ్మల కూతురికి ఇవాళ పిల్లోడు పుట్టాడు. అది ఈరోజే. అప్పుడు టైం వచ్చేలకి ఐదు నలభై నాలుగుకి సాయంత్రం పుట్టాడు. ఇప్పుడే ఫోన్ చేసాడు, ఎట్లా ఎట్లా ఉందని చెప్పాడు. చాలా అదొక ఆనందం ఫ్రెండ్స్. అందుకనే మీకు కూడా పార్టీ ఇస్తాను. పార్టీ అంటే ఎట్లా ఇవ్వను కదా, ఇవ్వలేను కదా. ఏదో రకంగా మీకు కూడా ఎట్లా ఒక వన్ రోజు లోపు మీకు కూడా ఎవరో ఒకరికి ఒకరికి చెరువులు కూడా పడతారు కదా, అప్పుడు నేను ఒక కేజీ లేదా రెండు కేజీలు పంపిస్తాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా పంపిస్తాను. అప్పుడు మీకు వీడియో కూడా పెడతాను. అంటే ఎవరో ఒకరు కాంటాక్ట్ దొరకాలి కదా, అంటే అలా అంటే అడ్రస్ కానీ ఏదో ఒకటి దొరికితే కదా మనం పంపిస్తాకి, ఖచ్చితంగా పంపిస్తాం. ఓకేనా? చిన్నగా చిట్టులు ఎత్తుకుంటూ వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకేమన్నా ఉన్నాయా?
చాలా గుడ్ న్యూస్ ఫ్రెండ్స్ ఈరోజు. బట్ ఎత్తేసేది దీన్ని మనం అందరితో షేర్ చేసుకోవాలి లైవ్ పెట్టుకొని. అందుకనే నిదానంగా కొత్తగా చూస్తున్నారు ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇంకా మరెన్నో లైవ్ పెట్టుకోవాలి. అలాగే మన అల్లుడి పేరు ఏం పేరు పెడదాము, బట్ ఇప్పుడే కదా, బట్ మీరు కామెంట్ చేయండి ఏం పేరు అయితే బాగా ఎక్కువ మందికి వచ్చిద్దో మీరు కామెంట్ చేయండి, చూద్దాం దాంట్లో. సాయంత్రం అయిపోయింది ఫ్రెండ్స్. ప్లీజ్ do like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మనం చిన్నగా చిట్టులు ఎత్తుకుంటే వెళ్దాం. అలాగే మనకి అప్డేట్ ఏంటంటే బిగ్ అప్డేట్, ఈ నాలుగో తారీఖు కేరళలో పెద్ద ఒక పండగ పండగ ఒకటి ఉందంట. దానివల్ల వాళ్ళు వాయిదా వేసుకున్నారు. ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు చెరువులు పడతాం అంటే వాళ్ళకి పండగ కాబట్టి వాళ్ళు రానన్నారు. కానీ ఎనిమిదో తారీఖు అయితే ఏడో తారీఖు కన్ఫర్మ్ చేసుకోవచ్చు, ఎందుకంటే అప్పటికల్లా పండగ అయిపోయేది కాబట్టి వాళ్ళు కొద్దిగా లీవ్గా వచ్చేస్తారు, కేరళ నుంచి రావాలి కాబట్టి. ఓకే తినేసాం ఫ్రెండ్స్. ప్లీజ్ do like చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నిన్న ఓన్లీ నిన్న సాయంత్రం వచ్చేసరికి లైవ్ పెట్టాం, ఎందుకంటే పదిహేను నిమిషాల ముందు లైవ్ పెట్టాం. ఎక్కడికి వినాయకుడి నిమజ్జనం చేసేప్పుడు అంటే డీజిల్ అంతా కొట్టేటప్పుడు నిన్న లైవ్ పెట్టాం. అప్పుడు మనకి వన్ నాట్ సెవెన్ వ్యూస్ వచ్చింది. అలాగే దానికి ఒకటి సబ్స్క్రైబర్స్ వచ్చారు. బట్ నిన్న అదే నాలుగు గంటలకు పెట్టాం. నాలుగు గంటలకు అప్పుడు ఎంతమంది వచ్చారంటే మన దగ్గర టూ హండ్రెడ్ ప్లస్ వచ్చి వన్ సెవెంటీ నైన్ ఎంత వచ్చింది ఫ్రెండ్స్ ప్లస్ వచ్చింది. అలాగే మనకి టూ సబ్స్క్రైబర్స్ వచ్చారు. నిన్న సాయంకాలం ఓన్లీ ఫోర్ మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. Thank you for support friends. అలాగే మనం నిన్న నిన్న బాగుంది ఫ్రెండ్స్, అందరూ అలాగా పాటలు పాడుతున్నారు. అప్పుడు పదిహేను నిమిషాలు పెట్టినప్పుడు సెంటర్కి వెళ్ళినప్పుడు పెట్టినదైనా చూడకపోతే మీరు చూడండి, మన ఛానల్లో ఉంది నిన్న పెట్టింది పదిహేను నిమిషాలు. బొమ్మ మాత్రం మాకు పెద్ద బొమ్మ ఫ్రెండ్స్, చాలా పెద్ద బొమ్మ. అలాగే డీజేలు కానీ అక్కడ అంతా వేరే లెవెల్గా ఉంది. అలాగే ఓల్డ్ పాటలు పాడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు అలాంటివి ఏం లేవు కదా, ఎక్కువ డీజే కొట్లు కొడుతున్నారు ఎక్కడైనా. కానీ ఎక్కడ కూడా దేవుడి పాటలు పాడతలేదు కదా. అంటే వాళ్ళు వచ్చి పాడతా తర్వాత వాయించి ఉంటాయి కదా ఫ్రెండ్స్, డ్రమ్ము ఉంటుంది కదా, డ్రమ్ములు, తర్వాత అయ్యో అది పియానో ఇవన్నీ ఉంటాయి అక్కడ. అన్నీ కూడా లైవ్ పెట్టాను నేను, చూడకపోతే చూసేయండి. కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అప్డేట్ వచ్చేసింది ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు కొడితే ఫంగస్ వల్ల బాగా ఇబ్బంది ఉంటుంది కదా, ఇప్పుడు బాగా చిక్కదనాన్ని కొంచెం పలసన చేసేది అనమాట. అందుకని పెరుగునో పిఎస్ఓ అది వీడియో చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ కుదరలేదు. బట్ అందరూ ఉన్నారు కాబట్టి ఏమనుకోబాకండి. అలాగే మనం ఇంకా మరెన్నో వీడియోలు తీయాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూసిన వారికి నేను చెప్పాలి, మనకి అల్లుడు పుట్టాడని. బట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్, అంటే కొత్తగా చూస్తారు కదా వాళ్ళందరికీ, మనకి ఇవాళ ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకి అల్లుడు పుట్టాడు friends. Thank you for support. ఇప్పుడే తెలిసింది ఈ యొక్క శుభవార్త. ఆ శుభవార్త మీతో అందరినీ షేర్ చేసుకోవాలి. ప్లీజ్ do like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే చాలా ఆనందంగా ఉన్న ఫ్రెండ్స్ అందరం కలిసి మనమంతా చదువు లేకపోతే ఫ్రెండ్స్ కష్టపడదాం. సరే సరే చూడు పైపేసి రమ్మ అంటున్నాడు వాడు, ఏమన్నా వేస్తున్నాడా? ఆనయ్య సరే ఓకే ఓకే. అదే ఫ్రెండ్స్ మన నీళ్ళు ఆడుతాం కదా, అది పై పైపు ఏమన్నాడు దోమలు కొడుతున్నాయి. ఓకే, కొత్తగా చూస్తున్నారు ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మనకి అల్లుడు పుట్టాడు రేపు. అల్లుడు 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 తాంబేలు రేపొద్దున ఎగురుతంతావయ్యా నువ్వు. అల్లుడు అల్లుడు మళ్ళీ చెప్తున్నాను, మనకి ఈరోజు అల్లుడు పుట్టాడు ఫ్రెండ్స్. ఐదు నలభై నాలుగు నిమిషాలకి అది గుంటూరు దగ్గర ఏదో ఉందో ఊరు, దాని పేరు, హాస్పిటల్ పేరు. బట్ అక్కడ అల్లుడు పుట్టాడు ఇప్పుడే రీసెంట్గానే. ఈ సాయంత్రం అంత పైప్ వేస్తున్నాను కదా. ఇంకేమైనా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. నేను పైప్ వేస్తాను ఫ్రెండ్స్, ఒక్క నిమిషం చూస్తూనే ఉండండి. అల్లుడు పెట్టాడు, ఒక్క నిమిషం నేను పైప్ వేస్తాను. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, నేను చూస్తున్నాను కదా పైప్ వేస్తున్నాను. చిక్కు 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 నేను కొడుతున్నాను పైపు వచ్చేసింది, పడిపోయింది. ఓకే ఓకే ఒక్క నిమిషం అయిపోయింది ఫ్రెండ్స్. నిదానంగా మెల్లగా ఇంకా తొందరగా ఇంకా తొందరగా చిన్నగా రమ్మ బుజ్జి. ఓకే, ఇప్పుడు ఇట్లా చేద్దాం, మీతో కబుర్లు చెప్పుకుంటా చిన్నగా ఈరోజు వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఖచ్చితంగా ఇంట్లో నుంచి వీడియో పెట్టలేదు కదా కొంచెం. ఓకే ఓకే పైపు వేసాం ఫ్రెండ్స్.
కొంచెం పైపు ఇస్తాం, అది కొంచెం రాదాం. ఓకే అల్లుడా, మేకను కొయ్యాలా అల్లుడా, పోతుని కొయ్యాలా అనాలి. ఇప్పుడు అల్లుడు పుట్టాడు. బట్ రీసెంట్గానే అది ఇప్పుడే ఈరోజు సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకి మనకి అల్లుడు పుట్టాడు. ఓకేనా? ఓ my God, చెడు పడిపోయింది ఫ్రెండ్స్. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పోతురాజు, మీరు చూస్తున్న చెడులు బాగా చూడాలి మనం. ఓకే, మనకు ప్లీజ్ do like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏమైనా కామెంట్ పెట్టాలంటే కామెంట్ పెట్టండి, మనం చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మనం త్రీ సబ్స్క్రైబర్స్ చాలా దగ్గరగా ఉన్న ఫ్రెండ్స్, ప్లీజ్ do subscribe చేయండి మీరు. అలాగే మనకి చూస్తున్నారు కదా, బట్ మీకు తెలీదు, నేను రిపీట్ చేసి చెప్తూ ఉంటాను. ఈరోజు మనకి అల్లుడు పుట్టాడు ఫ్రెండ్స్. మన చిన్నమ్మ వాళ్ళ కొడుక్కి, అంటే చిన్నమ్మ వాళ్ళ కూతురికి ఈరోజు ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకి కొడుకు పుట్టాడు. చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. బట్ అది మీతో షేర్ చేసుకోవాలని నేను లైవ్ పెడుతున్నాను. ప్లీజ్ do subscribe చేసుకోండి ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వారు. అలాగే డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఇది డబుల్ ట్యాప్ అనేది నేను నిన్న నిన్న నేను తెలుసుకున్నాను. లైవ్ చూస్తూ ఉంటే double tap double tap double tap అని ఒక యూట్యూబర్ అరుస్తూ ఉన్నారు. ఇంకా ఆయన చూసి నేను డబుల్ ట్యాప్ సెర్చ్ చేయమన్నాను. అబ్బా తెగిందిరా, ఒరే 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 ఒరే. ఓకే ఫ్రెండ్స్, మీరు చూ మీరు చూస్తూనే కాదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఎంత కష్టపడుతున్నాం, డబుల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చిన్నగా ఓకే ఫ్రెండ్స్, ఆహా ఇది రావట్లేదే. ఓకే ఇలా హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పోతురాజు. ఒక నిమిషం ఆగండి, నేను నీళ్ళు చదువుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈరోజు అల్లుడు పుట్టాడు. అల్లుడు పుట్టిన సందర్భంగా మీకు ఎప్పుడు పుట్టాడంటే సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకి పుట్టాడు. ఓకేనా? ప్లీజ్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలాగే మనం నిన్న చాలా చెప్పుకున్నాం ఫ్రెండ్స్ జరిగినాయి అని. కానీ ఈరోజు రీసెంట్గా ఎంత సరే మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ పెడితే కదా నేను వాడిని చదివి మీరు రిప్లై ఇవ్వగలను. కొత్తగా చూసిన వారు ఇప్పుడు సైకిల్ అక్కడ ఉందో ఏమో, సరే చూసుకుంటే ఎలా. ఓకే ఫ్రెండ్స్, ఈవినింగ్ అయిపోయింది మనకి. మనం ఇప్పుడు ఆరు ముప్పై నాలుగు అయిపోయింది. మనం ఎప్పుడు ఎప్పుడు రీసెంట్ అంటే ఇప్పుడు కొద్దిగా వెళ్తున్నప్పుడు లైవ్ పెడతాం. కానీ ఇప్పుడు సెంటర్కి వెళ్ళి చెల్లికి ఇదంతా సేవింగ్ చేసుకుని వచ్చాను కాబట్టి కొంచెం లేట్ అయింది. Okay, I'm very sorry. Okay, ఇంకేమైనా చెప్పాలి ఫ్రెండ్స్? మనం ఇంకోటి జరిగింది ఫ్రెండ్స్, ఎప్పుడంటే అది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో మూడో తారీఖు నాలుగో తారీఖు ఏం జరిగిందంటే ఇట్లానే అంటే ఇప్పుడు దొంగలు మంచిగా ఆగస్టులో కాదు ఫ్రెండ్స్, నిన్న కాదు, నిన్న కాకుండా మొన్న దొంగలు అంటే దొంగలు అంటే ఇప్పుడు ఇట్లా దొంగలు వేసుకొని అంటే నైట్ నైటు నైట్ డ్యూటీ లేడు అనుకుని బాగా చూసుకుంటూ గమనిస్తున్నారు ఫ్రెండ్స్. మన మన బిట్ పక్కకు కూడా వచ్చారు, కానీ మన మన బిట్టు రాలేదు, మన బిట్టు రాలేదు. వచ్చేసి వాళ్ళు వేసుకుని రొయ్యలని పట్టుకుపోతున్నారు ఫ్రెండ్స్. అది చాలా తప్పు ఫ్రెండ్స్, చేయకూడదు, ఎందుకంటే చాలా తప్పు అది. చాలామంది ఇలాగ పోతున్నారు. అలాగే అడ్డం వచ్చిన నైట్ డ్యూటీ కూడా కొట్టారంట నిన్నైతే. ఇటు మన బిట్కి ఒక ఒక పది బిట్లు అవతల పక్క నైట్ డ్యూటీని కొడితే దెబ్బలు చాలా తగిలినాయి. బట్ ఏం చేస్తాం, వాళ్ళు మా అంటారు అంటే మా అంటారు. ఇది చాలా తప్పు అని చెప్తా అంటే వింటలే ఫ్రెండ్స్ వీళ్ళు. వీళ్ళని ఇంకా చెట్టు కట్టేసి కొట్టాల. నైట్ డ్యూటీ నైట్ డ్యూటీ దొంగల్ని వచ్చి వలలు వేసుకొని రైలు వేసుకు వెళ్ళిపో ఎత్తుకెళ్తున్నారంట. ఎత్తుకెళ్ళి ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి ముందు వెళ్తున్నారంట. ఇది రుచ్చ బండి, రుచ్చ బండి అయితే ఇప్పుడు వీళ్ళు చూసిన వాళ్ళు ఫోన్ చేశారు, ఇట్లా ఏదో ఎత్తుకెళ్తాను నీరు కారుతున్నాయి అని. చూస్తే చూస్తే ఏముంది, ఇంకా పెద్ద గోతాలు, యాభై కేజీలు గోతాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, యాభై కేజీలు పెద్ద వాటిలో పోసుకొని కుక్కు, అది టైగర్ వనమే కూడా కాదు. అయితే ఒక ఇద్దరు పొట్టుకు ఇద్దరు ఫోన్ చేశారంట. ఫోన్ చేస్తే అంటే ఇద్దరు ఫోన్ చేశారు కదా, ఒకడు వెళ్ళి ఆపాడు. ఏందని అంటే ఏం లేదు, ఏదో ఈ డబ్బాలు వేసుకొని ఏరుకుంటూ వెళ్తున్నాం అంటే, ఇంకా అట్లా కాదని ముగ్గురు వెళ్ళి పట్టుకున్నారు. చూస్తే ఏముంది టైగరు. ఇంకా ఇంకా ఇట్లా ఫోన్ ఇట్లా ఫోన్ చేసి ఈ కౌంటీ కొన్ని అంటే ఇంకా తెలిస్తే ఏమైంది, వీళ్ళు వచ్చి బాగా చితకబాదారు. చితకబాదా తీసుకొని వాళ్ళని బాగా చితకబాది వదిలేసారు వాళ్ళని. ఎందుకు ఫ్రెండ్స్ ఇట్లా ఒకళ్ళు సొమ్ము దోచుకునేది వీళ్ళు, చెప్తే అర్థం చేసుకోరు. అర్థం వచ్చిన ఒక నైట్ డ్యూటీ కొట్టారు ఫ్రెండ్స్ వాళ్ళు. అలాగే అది తీసుకుంటే వెళ్ళి వెళ్ళిపోక ఇంకా అట్లాగా ఉంది. ఇది వేలతో కాదు ఫ్రెండ్స్, లక్షల్లో కాబట్టి కొంచెం వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి రైతులందరూ. అంటే వాళ్ళు ఇట్లా వచ్చి తీసుకెళ్తున్నారు, మన పక్కకు పెట్టి కూడా వచ్చారు, కానీ మన బిడ్డ ఎందుకు రాలేదంటే వెనకాల జపన్ మనోడే కాబట్టి భయం వేస్తుంటుంది, అందుకని మనకు రాలేదు. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు పది మంది కాబట్టి మీరు మీరు పెట్టిన వినుంటారు. మనకి ఈరోజు అల్లుడు పుట్టాడు ఫ్రెండ్స్. అల్లుడు మన మన మా చెల్లెలు వాళ్ళ మా చెల్లెలకి కొడుకు పుట్టాడు, ఇప్పుడే పుట్టాడు. బట్ ఇప్పుడే ఫోన్ కూడా వచ్చింది. ఐదు నలభై నాలుగు నిమిషాలకి ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకి కొడుకు పుట్టాడు ఫ్రెండ్స్. మనం ఇక్కడ నెల్లూరు అదే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గుంటూరు దగ్గర హాస్పిటల్లో. బట్ నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు మీతో షేర్ చేసుకున్న లైవ్ పెడతాను. అలాగే కొత్తగా చూస్తున్నారు ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా గుంటూరులో ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను తెలుసుకుంటాను. ఓకే, అలా ఇప్పుడు మ్యాథ్ వచ్చింది ఫ్రెండ్స్. ఒక ఇరవై బస్తాలు మ్యాథ్ వచ్చింది. అంతే, ఇరవై బస్తాలు అంటే తొంభై నాలుగు వేల ఎనిమిది వందలు, తొంభై నాలుగు వేల ఎనిమిది వందలు పెట్టుకోండి ఫ్రెండ్స్. బస్తా ఎంత పడిందంటే అప్పటికి ఇరవై రెండు వేలు దాటింది. ఏది ఇరవై ఐదు కేజీ ఇరవై ఐదు కేజీల బస్తా. బట్ మనం తినేదానికన్నా ఇది చాలా రేట్ ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఒక చెరువుకి వెళ్ళే రోజుకి పదకొండు చెరువులకి మనకి టాప్ అంటే మొన్న చెరువులు పట్టక ముందు దాకా అప్పుడు మూడు వందల కేజీలు ఫ్రెండ్స్. అంటే డైలీ మూడు వందలు ఉంది కాబట్టి అప్పుడు కేజీ వంద రూపాయలు వేసుకుంటే అప్పుడు ముప్పై వేలు అవుతుంది ఫ్రెండ్స్. అంటే అప్పుడు ముప్పై వేలు తర్వాత ఈ కరెంటు బిల్లు అంటే డైలీ పదకొండు చెరువులకి అయ్యే ఖర్చు వచ్చేలేకి యాభై వేలు ప్లస్ అవుతుంది ఫ్రెండ్స్ డైలీ. అంటే ఇప్పుడు కరెంటు బిల్లు కానివ్వండి, లేకపోతే ఆ బోర్లు ఆడే కరెంటు బిల్లు, లేకపోతే ఫీడు, లేకపోతే మెడిసిన్ అంతా కలిపితే డైలీ యాభై వేలు ప్లస్ అవుతుంది. కానీ ఇప్పుడు అనుకో మేత తగ్గింది కాబట్టి ఇప్పుడు ముప్పై వేలు ప్లస్ అయ్యిద్ది, ఎందుకంటే కరెంటు బిల్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మేత కూడా ఎక్కువ వెళ్తుంది కదా, రెండు వందల కేజీలు, అదే రెండు వందల యాభై కేజీలు అట్లా అవుతుంది డైలీ. ఇది పది చెరువులకి ఒక చెరువు పట్టేసాం కాబట్టి. బట్ మనం రేపు ఏడో తారీఖు అంటే ఇప్పుడు కేరళలో పండగ ఉందంట ఫ్రెండ్స్. ఏంటి ఈ మూడు అదే ఈ నా నాలుగో తారీఖు పండగ ఉందంట, అందుకని వాళ్ళు ఆ పండగకి రారంట. ఈ ఏడో తారీఖు పడదామన్నారు, అందుకనే ఆగాం ఫ్రెండ్స్. బట్ రేట్లు పెరిగితే బాగుంటుంది. కేరళలో ఏమంట ఫ్రెండ్స్ నాకు తెలియదు, అది తమిళనాడు వాళ్ళది అంటది. బట్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. కేరళలో ఏదో తల్లికి పూజ చేస్తారంట ఫ్రెండ్స్, నాకు కూడా తెలీదు. బట్ మీకు ఏమన్నా మళ్ళీ అంత రీచ్ అవ్వదులే, వాళ్ళు రీచ్ అయితే కామెంట్ చేయండి. కేరళలో అంటే అటు తమిళనాడు కాబట్టి తెలుగు అంత చూడరు కాబట్టి. బట్ అంతలా చదువు మంది. మొన్న అయితే గుంటూరు దాకా, గుంటూరు కాదు ఇటు ఏ ఊరు అంటే ఫ్రెండ్స్ నెల్లూరు దాకా రీచ్ అయింది. నెల్లూరు అన్న కామెంట్ చేసి నెల్లూరు అని. అలాగే మన వీడియో ఎంతమంది రీచ్ అవుతుందో అంటే ఎక్కడ దాకా రీచ్ అవుతుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీ ఊరు. బట్ అక్కడ దాకా నా వీడియో రీచ్ అవుతుందని నేను గౌరవపడతాను, ఎందుకంటే ఇంత కష్టపడాం కాబట్టి అంత దూరం రీచ్ అవుతుంది. అలాగే మా లక్ష్మణ్ కూడా వెళ్ళిపోతున్నాడు. లక్ష్మణ్ ఓకే స్నానం చేస్తున్నట్టున్నాడు.
ఇది అంటే వాళ్ళ అమ్మ అంటే నేను నిన్న కాకుండా మొన్న ఓకే మనం చేసాం, చేంజ్ చేయడానికి వచ్చేసాం. కానీ చూపిస్తాను. ఇంకేం ఫ్రెండ్స్, కరెంట్ ఇదేమో ఇదిగో ఇది కరెంట్ పోయినా కరెంట్ కరెంట్ లేకపోతే ఏమన్నా కానీ కొట్టేసినా అరిచింది. ఇది కుయ్యి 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 అని అరిచింది స్పీకర్. అది కోపం వచ్చింది అసలు తెగాడుతుంది కేమో కేమో అని నిద్ర కూడా పని అట్లా. అందుకే నేను కట్టేసాను. ఓకే ఇదిగోండి ఇది అరిచింది. ఇది అరిస్తే నువ్వు ఆగమ్మా తల్లి. ఇదిగోండి ఇదిగో ఇది అయిపోయి అయిపోయింది. అలాగే మూడు హెచ్బీజీలు. ఇది వచ్చేలేకేమో మనకి ఆన్లైన్లో చిప్స్ స్టార్టర్. ఇదిగో దీంట్లోనేమో ఇది ఉంది. మీకోసం చూపిస్తాను ఫ్రెండ్స్. అయ్యా పడిపోయింది, అయ్యా అయ్యా వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. చూస్తానండి కొంచెం. నేనేం చేశాను ఫ్రెండ్స్ దీన్ని, ఏంది ఇది, ఎక్కడ ఉంటావు నువ్వా? ఎట్లుండిద్దాం ఫ్రెండ్స్, ఇక బతికిపోయాం. లేకపోతే ఆన్లైన్లో చేసేది నీ అమ్మ నువ్వు ఇక్కడ ఉండే నేను ఇక్కడే ఉండేనా? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మనకి టీవీ లెక్కనే ఉంది టీపీ లింక్ అని. అలాగే ఇది ఆన్లైన్లో ఇది వచ్చి బ్యాటరీ మనకి ఏమైనా కాండపోయినా కూడా ఒక నిమిషం దీన్ని పెట్టి జాగ్రత్తగా పెట్టిని ఆన్ పడిపో బో ఇది పట్టలేదు కొంచెం ఫ్రెండ్స్. అల్లుడు పెట్టిన సందర్భంలో నేను ఏం చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన చేంజ్ చూద్దాం ఒకసారి. మీకు లైవ్లో ఇదే ఒకసారి చూపించడం అడుగు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ మూడు కరెంటు అది వచ్చేకి నోటర్లు వచ్చింది. మనకి ఇళ్ళలో కావాల్సింది నోటర్లు వచ్చి నోటర్లో ఒక్కొక్క పీస్ కరెంట్ రావాలి, అప్పుడైతే మనకు లైట్లు అవుతాయి. లేకపోతే ఎలాగో మూడు కరెంట్ వచ్చినా కూడా ఎలాగో ఫ్రెండ్స్. మూడు వచ్చేలేకి మోటార్లకే మూడు దానికి వెళ్తుందో. అలాగే మనకి చేంజ్ చూసారు కదా పైన ఇవి పీసులు ఏంది మెసేజ్ నువ్వు పడిపోమ్మా. ఓకే ఓకే చూద్దాం. ఇంకోటి ఆన్లైన్లో ఇప్పుడు మూడు పీసులకి కరెంట్ ఎంత వెళ్తుంది, అలాగే వోల్టేజ్ ఎంత వెళ్తుంది, ఎంత వెళ్ళాలి, అలాగే ఎంత ఎక్కువ వెళ్తే అంత అరవాలి. ఇది వచ్చి లావు చూసారు కదా కిందకి ఎక్కువ వోల్టేజ్ వెళ్ళాలి కాబట్టి బాగా పెద్ద పెద్ద వైర్లు పెట్టారు. అప్పుడు మనకి వోల్టేజ్ ఎంత వెళ్తుంది, ఎక్కువ వెళ్ళొచ్చా తక్కువ వెళ్ళొచ్చా, ఎక్కువ వెళ్తే ఏమైతే, తక్కువ వెళ్తే ఏ పగిలిపోయింది, ఎక్కువ వెళ్తే ఏం పగిలిపోయింది, తక్కువ వెళ్తే ఏ మోటార్ కలిపోయింది అని నుంచి ఇదంతా డిపెండ్ అయి ఉంది. చూసారు కదా, ఇది వచ్చేలేకి మనకి వోల్టేజ్, అలాగే మనకు వోల్టేజ్ ఎంత అయితే ఆఫ్ చేయాలో ఆన్ చేయాలో అనేది ఈ మూడు స్విచ్ల పని ఉంది. అలాగే ఈ మూడు ఈ నాలుగు వచ్చేలేకి ఒకటి నోటర్లో, మూడు వచ్చి కరెంట్ వస్తాయి ఫ్రెండ్స్. ఇవి కూడా ఎంత ఇద్దాం చిన్నదాం నోటర్లో మూడు వచ్చి కరెంట్, ఒకటి వచ్చి ఇది వచ్చేలాగా దాంట్లోకి వెళ్ళింది, ఇది ఎటు వచ్చింది, దీంట్లోకి వెళ్ళింది. ఈ బోర్డులో మనకి ఆన్లైన్లో చూపించేది, ఈ బోర్డు ఆన్లైన్లో చూపించేది మనకి ఇక్కడ అంతా online P F double nine A one ఇట్లా ఈ పేరు అక్వా ఎక్స్చేంజ్. మీరు ఒకసారి దానికి వెళ్ళి కొట్టండి. ఫస్ట్ అక్వా, నెక్స్ట్ అక్వా ఉండేది, తర్వాత చివరికి అక్వా ఎక్స్చేంజ్ అయింది. బట్ పేర్లు తెగ మార్చేస్తున్నాడు వీడు. మన ఫోన్ తెచ్చే చెప్తున్నా, డేట్ గురించి రీఛార్జ్ చేసుకుంటున్నాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మనం ఇంకా కదా. ఓకే బాయ్. అలాగే మన లాస్ట్ కూడా చెప్తున్నాను, ట్వంటీ ఫైవ్ మినిట్స్కి లైవ్ క్లోజ్ చేద్దాం. అలాగే మనకి అల్లుడు పుట్టాడు, ఆ సంతోషంలో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లుడు పుట్టిన సంతోషంలో చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. కొత్తగా చూసారు ఇప్పుడే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు కదా కొంచెం మొత్తం వీడియో చెప్పాం కదా. Okay bye friends, live close చేస్తాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మనకి ఇంకొక టెన్ మినిట్స్ ఉంది, టెన్ సెకండ్స్ ఉంది. ఓకే మన స్టార్టర్ అంతా కరెంటు మూడు పీసులు. ఇది వచ్చేకి కరెంట్ ఎంత వెళ్తుందని దీనికి ఈ వచ్చేకి కింద ఒకటి అప్పుడు అవి కింద చూపించాను అనమాట. మనకి మూడు కింద కరెంట్ వెళ్తుందని ఎంత ఎంత వోల్టేజ్ వెళ్తుందని చూపిస్తే, అందుకే నీకు వైరింగ్ పై ఇక్కడ కాలిపోయింది కదా, అంటే ఎక్కువ లాగుతుందంటే ఇది, అందుకనే కాలిపోయింది. ఓకే మన బోర్డు వచ్చేలేకి యాప్ పేరు నెక్స్ట్ నెక్స్ట్ తక్కువ ఉండేది, బట్ అది రీసెంట్గా నేను క్లోజ్ చేసి అక్కడ ఎక్స్చేంజ్ చేశారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye. Okay.